Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు డాక్టర్ సిహెచ్ వెంకటశేషయ్య, ప్రొఫెసరు, పశుగణ క్షేత్ర సముదాయము, ఎన్టీఆర్ పశువైద్య కళాశాల, గన్నవరం నందు పనిచేస్తూ ఉన్నాను. పాల ఉత్పత్తి ఖర్చు తగ్గించాలి అని అంటే పశుగ్రాసాల మేపు తప్పనిసరిగా చేయాలి. ఈరోజు మనకి ఎక్కువ మాంసకృత్తులు కలిగిన పప్పు జాతి కాని పశుగ్రాసాల్లో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన పశుగ్రాసాలు గిని జాతి పశుగ్రాసాలు. గిని జాతి పశుగ్రాసాల్లో విశిష్టత ఏంటంటే ఇవి తక్కువ నీటిలో కూడా పెంచుకోవచ్చు, బహువార్షిక పశుగ్రాసాలు. అలాగే పండ్ల తోటల మధ్య కూడా, అంటే నీడను కూడా ఇవి పెరిగే లక్షణం కలిగి ఉంటాయి. కాబట్టి ఉద్యానవన పంటల మధ్య కూడా వీటిని పెంచుకోవచ్చు. అలాగే ఈ పశుగ్రాసాల్లో సాధారణంగా కటింగ్ ఇంటర్వల్ అంటే ఒక్క కోతకి కోతకి మధ్య కాలం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఒక సంవత్సరానికి సుమారు 7 కోతల వరకు కూడా తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి రైతులు ఇటువంటి పశుగ్రాసాన్ని కనుక పెంచుకున్నట్లయితే తక్కువ నేలలో మరి అధిక పోషక విలువలు, దిగుబడిని సాధించవచ్చు. అయితే ఈ గినీ గ్రాసాల్లో ఏ రకాలు ఉన్నాయనేది మనం ప్రధానంగా తెలుసుకోవాలి. వీటిలో గినీ గ్రాస్ అనేది మన దేశానికి సంబంధించిన పశుగ్రాసం కాదు, ఇది ఆఫ్రికా దేశానికి సంబంధించింది. వీటిలో టాంజానియా, మొంబాసా, కొలోనియల్, మ్యాకుని, సెంటినారియో చాలా వెరైటీలు ఉన్నాయి. వీటిలో జూరీ అనేది కూడా ఒక ప్రధానమైన వెరైటీ. ఈ జూరీ వెరైటీ అనేది ఈ గినీ జాతి పశుగ్రాసాలన్నింటిలో కూడా చాలా ప్రాచుర్యం పొందినటువంటి వెరైటీ. ఎందుకంటే ఈ జూరీ వెరైటీ అనేది ఎక్కువ పెరుగుదల ఉండటమే కాకుండా పోషక విలువలు కూడా ఎక్కువ ఉంటుంది. ప్రధానంగా దీనిలో ఆకు శాతం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక పశుగ్రాసం యొక్క విలువని ఆకు కాండం నిష్పత్తి ద్వారా లెక్కిస్తారనమాట. దీన్ని లీఫ్ టు స్టెమ్ రేషియో అంటారు. ఈ ఆకు కాండం నిష్పత్తి మరి ఈ గిని గ్రాస్లో సుమారు 0.8 నుంచి 1 కంటే ఎక్కువ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఇది ఎక్కువ మాంసకృత్తులు ఇవ్వడం వలన మరి పశువులకి ఎంతో బలవర్ధకంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం చూసినట్లయితే బ్రెజిల్ లాంటి దేశాల్లో మరి ఈ ప్యాస్చర్ గ్రాస్గా కూడా ఈ జూరీ గ్రాస్ని వాడతారు. ఇలాంటి జూరీ గ్రాస్ని మనం ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ పశువైద్య కళాశాల పశుగణ క్షేత్ర సముదాయంలో పెంచడం జరుగుతుందన్నమాట. ఈ జూరీ పశుగ్రాసం అనేది ఎలా వేసుకోవాలనేది మనం మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఇది విత్తనాల ద్వారా వేసుకోవచ్చు, లేదా వేరు పిలకల ద్వారా వేసుకోవచ్చు అనమాట. మనం విత్తనాల ద్వారా కనుక వేసుకోవాలనుకుంటే ఒక ఎకరానికి సుమారు 2 కిలోల విత్తనాలు సరిపోతాయి. అలానే వేరు పిలకలు కనుక వేసుకోవాలనుకుంటే ఒక ఎకరానికి సుమారు 15,000 వరకు వేరు పిలకలు అవసరం అవుతాయి. ఈ పశుగ్రాసం ఎలాంటి నేలల్లో పెరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఈ పశుగ్రాసం అన్ని రకాల నేలల్లో, ఉష్ణమండలంలో మన ప్రదేశం కొంచెం గాలి తేమ ఎక్కువగా ఉంటుంది, అలానే వేడి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రదేశాల్లో బాగా పెరుగుతుంది. ఇది అన్ని నేలల్లో కూడా పెరుగుతుంది. ఇది ముఖ్యంగా చౌడు నేలలు మాత్రం అనుకూలం కాదు. మిగిలిన అన్ని నేలల్లో కూడా, తేలికపాటి నేలల దగ్గర నుంచి అన్ని ఒండ్రు నేలల వరకు అన్ని నేలల్లో కూడా ఇది పెరుగుతుంది. అలాగే ఈ పశుగ్రాసం బహువార్షిక పశుగ్రాసం కాబట్టి మరి ఫెర్టిలైజర్ యాజమాన్యం ముఖ్యంగా అంటే మన ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకంగా ఉంటుందన్నమాట.
ఒక ఎకరానికి సుమారు మనం దుక్కిలో మొట్టమొదటిగా మనం నేలను బాగా కలిదున్నుకున్న తర్వాత దుక్కిలో 10 టన్నుల పశు ఎరువు తప్పకుండా వేయాలి. అలానే ఒక ఎకరానికి 30 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, అలానే 20 కిలోల పొటాష్ మనం వేసుకొని, అవసరమైతే జింకు లోపం కనుక ఉన్నట్లయితే మరి 5 కిలోల జింక్ కూడా వేసుకోవాలి. ముఖ్యంగా ఈ పశుగ్రాసాలను వేసుకునే ముందు ఒకసారి నేల మన సాయిల్ టెస్ట్ కనుక చేయించుకున్నట్లయితే వాటిలో పోషకాలు ఒకవేళ లోపం ఏమన్నా ఉంటే అవి కూడా వేసుకోవడం అనేది ఉత్తమం. ఈ విధంగా మనం భూమిని తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఒకవేళ విత్తనం ద్వారా కనుక వేసుకునే పని అయితే మొట్టమొదట నారుమడి మనం పోసుకోవాలన్నమాట. డైరెక్ట్గా విత్తనం వేయకూడదు. ఈ నారుమడి ఏ విధంగా పెంచుకోవాలంటే సుమారు 5 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పుతోటి మెత్తటి సీడ్ బెడ్ తయారు చేసుకోవాలి. మనం పొగనారు, మిరపనారు పెంచుకునే విధంగా సీడ్ బెడ్ తయారు చేసుకోవాలన్నమాట. సీడ్ బెడ్ మీద మనం సన్నని గీతలు గీసుకొని, మరి విత్తనం చాలా తేలిగ్గా ఉంటుంది, చిన్నగా కూడా ఉంటుంది. దీన్ని ఇసుకతో కలిపి మరి ఆ గీతల్లో వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్న తర్వాత గీతలను మూసివేసి ఆ పైన వరిగడ్డి కానీ లేదా గోనెపట్టలు కానీ కప్పివేసి కనుక రోజుకాంత తడిపినట్లయితే మరి మొలక వస్తుంది. సుమారు 3 నుంచి 4 రోజుల్లో మొలక వస్తుంది అనమాట. ఈ విధంగా మనకి సుమారు 35 నుంచి 40 రోజుల్లో నారుమడి తయారైపోతుంది. ఈ విధంగా తయారైనటువంటి నారుని మనం బోదలు కొట్టుకోవాలి. మొట్టమొదటగా చేలు 3 అడుగులు, సుమారు 2.5 నుంచి 3 అడుగులు వరుస వరుసకు మధ్య బోద కట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఒక్క మొక్కకి మొక్కకి మధ్య సుమారు 2 అడుగులు ఉండే విధంగా మనం నాటుకోవాలి. నాటుకున్న వెంటనే నీరు కనుక పెట్టుకున్నట్లయితే మరి వెంటనే అది బ్రతికే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం విత్తనం ద్వారా అభివృద్ధి చేసుకోవచ్చు. అలా కాకుండా వేరు పిలకల ద్వారా కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. మనం ఈ వేరు పిలకల్ని ఫ్రెష్గా తీసినటువంటి వేరు పిలకల్ని వరుసకు వరుసకు మధ్య 3 అడుగులు లేదా 2.5 అడుగులు, అట్లానే మొక్కకు మొక్కకు మధ్య 2 అడుగులు ఉండే విధంగా కూడా నాటుకొని నీరు పెట్టుకున్నట్లయితే వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం నాటుకున్న తర్వాత కలుపు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ మొదటి సంవత్సరం మనకి ఈ క్రాప్ మొత్తం విస్తరించే వరకు కలుపు లేకుండా, ముఖ్యంగా మొదళ్ళ దగ్గర కలుపు పెరగకుండా చూసుకున్నట్లయితే మరి దుబ్బు బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత క్రమంగా మొట్టమొదటి కోత అనేది సుమారు 80 రోజుల వరకు మరి మొదటి కోత తీసుకోవచ్చు. ఇక తదుపరి కోతలన్నీ కూడా సుమారు 35 నుంచి 40 రోజుల లోపల తీసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ పశుగ్రాసం యొక్క విశిష్టత ఏంటంటే ఇది చాలా త్వరితగతంగా పెరుగుతుంది. నేపియర్ గ్రాస్ కంటే కూడా చాలా త్వరితగతిన పెరుగుతుంది. అలాగే పశుగ్రాసం సాధారణంగా ఒక ఎకరానికి సుమారు 7 కోతల్లో 80 నుంచి 100 టన్నుల వరకు దిగుబడి వస్తుందన్నమాట. ఇది సుమారు మనకి ఒక 6 నుంచి 7 పశువుల వరకు ఏదైనా ఒక రైతు ఒక ఎకరం కనుక వేసుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా మేపుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ పశుగ్రాసాన్ని వాడుకోవచ్చు. అలాగే పశుగ్రాసాన్ని మేపేటప్పుడు మాత్రం తప్పనిసరిగా చాఫ్ కట్టర్ ఉపయోగించి ముక్కలు చేసి కనుక మేపుకున్నట్లయితే మరి ఎలాంటి వేస్టేజ్ కాకుండా కూడా ఉంటుంది. ఇక పోషక విలువలు మనం చూసినట్లయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఈ పశుగ్రాసంలో ఆకు ఎక్కువగా ఉంటుంది. ఈ ఆకు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిలో సుమారు 14% వరకు కూడా మరి మాంసకృతులు ఉంటాయి. పప్పు జాతి కాని పశుగ్రాసాల్లో ఇంత మాంసకృతులు ఉండటం అనేది చాలా అరుదుగా ఉంటుంది.
అట్లానే ఈ పశుగ్రాసంలో ఎలాంటి యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ అంటే మనం పశువులకు ఇబ్బంది కలుగజేసేటటువంటి పదార్థాలు ఏమీ ఉండవు. కాబట్టి ఇది ఎంత మేపుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక పశువుకు సుమారు 10% శరీర బరువు వరకు మనం మేపుకోవచ్చు ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాగే ఈ పశుగ్రాసాన్ని సైలేజ్ పద్ధతి ద్వారా ఒకవేళ ఎక్కువగా ఉన్నట్లయితే సైలేజ్ పద్ధతి ద్వారా కూడా మనం నిల్వ చేసుకొని మేపుకోవచ్చు అనమాట. అంటే పాత్ర వేసి మరి ఆ పాత్ర గడ్డి ద్వారా కూడా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ పశుగ్రాసాన్ని అన్ని విధాలు కూడా మనం మేపుకొని వాడుకోవచ్చు అనమాట. అయితే ఈ పశుగ్రాసం చలికాలంలో మనకి విత్తనం ఉత్పత్తి చేస్తుంది. ముఖ్యంగా డిసెంబర్, జనవరి మాసాల్లో కంకి వచ్చి విత్తనం ఉత్పత్తి చేస్తుంది. ఎవరన్నా రైతులు విత్తనం గనక తీసుకోవాలనుకున్న వాళ్ళు కొంత భూమిలో ఒక పావు ఎకరం, ఒక ఎకరంలో ఒక పావు ఎకరాన్ని విత్తనం కొరకు వదిలేసేసి మరి ఆ విత్తనాన్ని కనుక తీసుకొని ఈ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఇది మన దేశంలో కొత్తగా వచ్చినటువంటి వెరైటీ కాబట్టి మరి ఇప్పుడే దీన్ని ఇక్కడ మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాము. సుమారు 5 ఎకరాల వరకు ఈ పశుగ్రాసాన్ని ఇక్కడ అభివృద్ధి చేశాము. గత సంవత్సరం కొన్ని విత్తనాల్ని వివిధ కేవీకేలకి అలానే రీసెర్చ్ స్టేషన్స్కి మేము ఇవ్వడం జరిగింది. కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కూడా ఇచ్చాము ఆంధ్ర, తెలంగాణలో. అలానే ఈ సంవత్సరం కూడా మరి జనవరి మాసం నుంచి మనం విత్తనం అందుబాటులో ఉండే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము. మరి రైతులు కావాల్సిన వారు ఎవరైనా సరే జనవరి తర్వాత పశుగణ క్షేత్ర సముదాయం ఎన్టీఆర్ పశు వైద్య కళాశాల గన్నవరం మాకు కాంటాక్ట్ చేసినట్లయితే తప్పకుండా మేము కొంత విత్తనాన్ని ఇస్తాము. ఈ విధంగా రైతులు మరి ఈ పశుగ్రాసాన్ని వాళ్ళ పొలంలో డెవలప్ చేసుకొని విత్తనం కూడా అభివృద్ధి చేసుకున్నట్లయితే త్వరితగతిన మరి ఈ పశుగ్రాసం కూడా మన రాష్ట్రం అంతా కూడా విస్తరించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా పశుగ్రాసాలను కనుక మేపుకున్నట్లయితే పాల ఉత్పత్తి ఖర్చును తగ్గించుకొని తద్వారా అంటే ఎక్కువ పోషక విలువ కలిగిన పశుగ్రాసాలని మేపుకున్నట్లయితే రైతుకి పాల ఉత్పత్తి ఖర్చు ఎప్పుడైతే తగ్గుతుందో ఆర్థికంగా లాభం ఉంటుందన్నమాట.